ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేసింది. ఈడీ కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది అంటూ మండిపడ్డారు ఆ పార్టీ నేతలు. అయితే కేసు నమోదు నుంచి కవితను అరెస్ట్ చేసే వరకు కూడా ఈడీ ఎక్కడా రూల్స్ బ్రేక్ చేయలేదు. ప్రతి విషయంలోనూ నిబంధనలకు తగ్గట్టుగానే వ్యవహరించింది.
ఢిల్లీ లిక్కర్ కేసులో PMLA act section 19 కింద కవితను అరెస్ట్ చేశారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు. అయితే కవిత అరెస్టు విషయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఎక్కడా రూల్స్ను అతిక్రమించలేదు. లిక్కర్ కేసుకు సంబంధించి కవిత వ్యవహారంలో ఈడీ మొదటి నుంచి రూల్స్ ప్రకారమే నడుచుకుంది. కేసు విచారణలో భాగంగా పలుమార్లు హాజరవ్వాలంటూ కవితకు సమన్లిచ్చింది. ఆమె ఇంట్లో రైడ్ జరిపిన సమయంలోనూ అన్ని నిబంధనలు పాటించింది. రైడ్స్కు సంబంధించి పూర్తి సమాచారాన్ని ముందే ఇచ్చారు. అరెస్టుకు సంబంధించి ఫ్యామిలీకి వివరంగా చెప్పి రూల్ ప్రకారమే అరెస్ట్ చేశారు. ఇక అరెస్టు తర్వాత కోర్టులో హాజరుపరచడానికి 24 గంటల సమయం ఉంటుంది. కవితకు ఉన్న ఈ హక్కును కూడా ఈడీ వివరంగానే చెప్పింది. బీఆర్ఎస్ నేతలు చెబుతున్నట్లు సుప్రీంకోర్టుకు అండర్టేకింగ్ ఇచ్చినా కూడా కవితను అరెస్ట్ చేస్తున్నారన్న వాదనలో వాస్తవం లేదు. కవితను అరెస్ట్ చేయవద్దని సుప్రీంకోర్టు ఎక్కడా చెప్పలేదు. ఈ విషయంలో ఎలాంటి మధ్యంతర ఆదేశాలు జారీ చేయలేదు. కనీసం not to arrest అనలేదు. కేవలం విచారణ వాయిదా వేస్తున్నట్లు మాత్రమే తెలిపింది సుప్రీంకోర్టు. అంటే న్యాయపరంగా కవిత అరెస్టుకు ఎలాంటి అడ్డంకులు లేవు. దీంతో రూల్స్ను అనుసరించి కవితను అరెస్ట్ చేసింది ఈడీ. ఢిల్లీ లిక్కర్ కేసు 2022 జూలైలో వెలుగులోకి వచ్చింది. 2022 డిసెంబర్లో కవితకు మొదటిసారి సిబిఐ నుంచి నోటీసులు అందాయి. అప్పటి నుంచి ప్రతి సందర్భంలోనూ ఈడీ అధికారులు రూల్ బుక్ ప్రకారమే ఆమెకు సమన్లిచ్చారు. ప్రశ్నించి వివరాలు రాబట్టారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనకు సమన్లివ్వడాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు కవిత. మహిళను కాబట్టి విచారణకు సంబంధించి కొన్ని మినహాయింపులు ఇవ్వాలని కోర్టును కోరారు కవిత. ఈ సమయంలో కోర్టు నిర్ణయం ప్రకారమే నడుచుకుంటామని ఈడీ తెలిపింది. లిక్కర్ కేసులో మొదటి రోజు నుంచి ఈడీ ఏం చేసినా చట్ట ప్రకారమే చేసింది. తమ వ్యవహార శైలిపై ఎక్కడా విమర్శలు రాకుండా జాగ్రత్త పడింది. ప్రతి అంశంలో చట్ట ప్రకారమే నడుచుకున్నారు ఈడీ అధికారులు.